దేశవ్యాప్తంగా ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ప్రముఖులు బరిలో ఉన్న స్థానాల్లో కౌంటింగ్ ఉత్కంఠ పెంచుతోంది. వారణాసిలో ప్రధాని మోదీ అనూహ్యంగా వెనుకంజలో ఉన్నారు. గుజరాత్లోని గాంధీనగర్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా లీడ్లో ఉన్నారు. కేరళలోని వయనాడ్, ఉత్తరప్రదేశ్లోని రాయ్ బరేలీలో రాహుల్ గాంధీ ఆధిక్యంలో ఉన్నారు. ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్లో ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్, మైనపురిలో ఆయన సతీమణి డింపుల్ యాదవ్ లీడ్లో కొనసాగుతున్నారు. ఉత్తరప్రదేశ్ లక్నోలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధిక్యంలో ఉన్నారు. మహారాష్ట్ర నాగ్పూర్లో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, కర్ణాటకలోని మాండ్యాలో మాజీ సీఎం కుమారస్వామి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. హిమాచల్ ప్రదేశ్ మండి లోక్సభ స్థానంలో కంగనా రనౌత్ వెనుకంజలో ఉన్నారు. మధ్యప్రదేశ్లోని విదిశలో మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ ఆధిక్యంలో ఉన్నారు. పశ్చిమ బెంగాల్ డైమండ్ హార్బర్లో సీఎం మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ లీడ్లో కొనసాగుతున్నారు. మహారాష్ట్ర బారామతిలో సునేత్ర పవార్, దక్షిణ బెంగళూరు స్థానంలో భాజపా నేత తేజస్వి సూర్య ఆధిక్యంలో కొనసాగుతున్నారు. హవేరీలో కర్ణాటక మాజీ సీఎం బసవరాజ్ బొమ్మై ఆధిక్యంలో ఉన్నారు. అరుణాచల్ ప్రదేశ్ పశ్చిమలో కిరణ్ రిజిజు, హమీర్పూర్లో అనురాగ్ ఠాకూర్ లీడ్లో కొనసాగుతున్నారు. ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్లో నటుడు రవికిషన్, మీరట్లో రాముడి పాత్రధారి అరుణ్ గోవిల్ ఆధిక్యంలో ఉన్నారు.